కానీ ఎవరైనా సరే క్లుప్తంగా వాళ్ళ గ్రామంలో ఉండే ఇబ్బందులు కానీ ఏదైనా వాళ్ళకున్న అసంతృప్తి అని ఉంటే కనుక రెండు నిమిషాలు మన మేడం గారికి.
మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ భరోసా హామీ హామీ ఇచ్చేట్టు మాట్లాడమని. ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో ఎందుకంటే మనం ముందు యుద్ధం చేసి నెగ్గాలి. యుద్ధం చేయాలన్నా ఏమండి పవన్ కళ్యాణ్ నెగ్గాక ఏమైనా లోటుపాట్లు ఉంటే మాట్లాడదాం. ఏమండి మనందరికీ కూడా అంజిబాబు గారు అంటే ఆయన మనస్తత్వం ఏంటో, ఆయన ఎవరు ఏంటి మొత్తం భీమవరం కాన్స్టిట్యున్సీలో.
ఎందుకంటే మీకు అన్ని అన్ని కమిటీలు ఉన్నాయి మనకి. అలాగే వాటర్ వెరిఫికేషన్ కూడా కొన్ని కొన్ని చోట్ల ఇబ్బంది ఉన్నా కూడా మనం చేయించాలని గోవింద్ చెప్తున్నారు. కాబట్టి మనం ఎందుకంటే రేపొద్దున్న ఓటు వేయించుకోలే పరిస్థితి ప్రతి బూత్ ఇన్ఛార్జికి కానీ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మమేకమై ఒక్క ఓటు కూడా చీలిపోకుండా మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన బీజేపీ అభ్యర్థిగా ఉన్న అంజిబాబు గారికి ఓట్లు వేసినట్టయితేనే, వేయించుకోగలిగినట్టయితేనే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, వార్డు స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు పనిచేసినట్టయితేనే మనం విజయం సాధించగలుగుతాం మనందరం కూడా. ఎందుకంటే వాళ్ళందరూ చక్కగా వచ్చారు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు చెప్పారు ఈ రోజున. అదేవిధంగా మనం వీరవాసరం మండలం అలాగే మన టౌన్ కూడా ఇలా కూర్చొని జరుగుద్ది. మీరందరూ కూడా చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మేమున్నాం మీకు మరి ఆ తెలుగుదేశం కానీ ఉమ్మడి అభ్యర్థిగా అంజిబాబు గారు మంచి మెజార్టీతో నెగ్గిస్తామని భరోసా ఇచ్చినందుకు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో అండదండగా ఉన్న మీ అందరికీ మరి మరి.
వెళ్తారు కదా అని పని చేయండిరా అంటే కేసు కడుతున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే పని ఏంట్రా అని అడగట్లేదు, మీ పార్టీ ఏంట్రా అని అడుగుతున్నారు. మన ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తు ఏంటో మీరే ఆలోచించాలి. మనం డెఫినెట్గా బాగా చేసుకునే అవకాశం వచ్చింది. ఒక రెండు రోజులు, ఒక యాభై రోజులు మనం కష్టపడితే మీ మనసులో ఉన్న బాధ తొలగిపోతుంది, మంచి రోజులు వస్తాయి. ఎవరికి సమాధానం చెప్పాలని అందరికీ కూడా సమాధానం చెప్తాం. ఎందుకంటే కండువా వేయగానే మాట కూడా మారిపోయింది అంజిబాబు గారు, మీరు చూసారు కదా, మా యువరక్తం వచ్చేసిందండి. నేను ఇంకా చూద్దాం అంటున్నాను, నేను చంపేద్దాం అంటాను, ఓటు కాదు పది కొడదాం అంటాను. అంటే మనం మనం ఎవరిని పాడు చేయాలని ఒక అల్లరి సృష్టించాలని కాదు. చాలా మంచి వాతావరణంలో భీమవరం పట్టణం ఉండేది.
ఓటు వేయలేదంటే వాడి మీద ఏ కేసు పెట్టాలని ఆలోచన చేశారు. ఓటు వేయలేదంటే అతను ఎందుకు వేయలేదు, అతను ఎందుకు నిర్బంధించకూడదని ఆలోచన చేశారు.
పవన్ కళ్యాణ్ గారి మీటింగ్కి వెళ్తే వాడి కేసు, యువగళం పాదయాత్ర చేసుకుంటే వాళ్ళ మీద కేసులు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్క కేసు పెట్టారా? ఒక్క కేసు. అదే ఆయన యొక్క నీతి నిజాయితీ. అటువంటి నాయకుడిని అరెస్ట్ చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి పరిపాలనకు వస్తే మన తినటానికి కూడు ఉండదు. ఈ రాష్ట్రం ఇంకో రాష్ట్రం వెళ్ళిపోవాలి. ఇప్పటికే ఈ రాష్ట్రం నుంచి చాలా మంది వలస వెళ్ళిపోతున్నారు. ఒక ఇండస్ట్రీ లేదు.
కూడా ప్రతి వార్డులో కూడా ఎన్ని సమస్యలు అంటే ఏర్పడ్డాయి, అన్ని సమస్యలు ఏర్పడ్డాయి. అన్నా క్యాంటీన్ ఫస్ట్ ఇచ్చిన పిలుపు రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత అన్నా క్యాంటీన్ కోసం ధర్నా చేస్తే ధర్నా చేసుకుని మేము ఆరుగురు ఉంటే అరవై మంది కానిస్టేబుల్ వచ్చి మమ్మల్ని తీసుకెళ్లి జైలు చేసిన పరిస్థితి. అలాగే కోవిడ్ రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నది భీమవరం నియోజకవర్గం సందర్భంగా తెలియజేస్తున్నాను. దానిలో భాగంగానే వీరవాసరం మండలంలో మనం గెలిచాం. భీమవరం మండలంలో తాతాజీ గారు నామినేషన్ ఇస్తే ప్రచారం చేయకోకుండా పదహారు వేల ఓట్లు పడ్డ గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చాం. ఈ రోజు మరి రాబోయే రోజుల్లో మనందరూ కూడా ప్రతి గ్రామంలో అందరికీ సమస్యలు ఉన్నాయి. అలాగే సమస్య అంటే ఏముంది, వైసీపీ పార్టీ వాళ్ళ పాదయాత్రలు చేసినప్పుడు ఎప్పుడు కూడా మనం ఇబ్బందులు పెట్టలేదు. మనం లోకేష్ బాబు పాదయాత్ర చేస్తుంటే మరి నా లోకేష్ బాబు గారి యువకుల మీద దాడి చేయడం, ఆ దాడిలో మేమందరూ ఎదుర్కొంటే మా మీద కేసులు పెట్టాం. పవన్ కళ్యాణ్ గారు నర్సాపురం నుంచి భీమవరం వస్తుంటే ఆయన వారాహి యాత్ర మీద దాడి చేయడం, ఎక్కడంటే ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు నాయకత్వం వహించే లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈ భీమవరం శాసనసభ్యులు అతి దారుణంగా భీమవరంలో అవమానించి భీమవరంలో ఉన్న గొప్పతనాన్ని, గౌరవాన్ని మంటగలిపి వ్యక్తి ఉన్నారంటే ఇప్పుడున్న శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో రాబోయే ఎలక్షన్లో ప్రతి బూత్ స్థాయిలో, పూర్వం అంటే ఏదో గ్రామంలో వార్డులో ఎవరో ఒకరి నాయకులు ఉండేవారు, వాళ్ళ మీద నడిచింది. అదేం కాదు, బూత్ స్థాయికి రాజకీయం వచ్చేసింది. బూత్ స్థాయిలో నాయకులు ఏర్పడ్డారు. ప్రతి బూత్ స్థాయిలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మనందరం కలిసికట్టుగా మనందరం ఒకే తాటి మీద వచ్చి రాబోయే ఎలక్షన్ మనం చేయగలిగినప్పుడే విజయం చేకూరుతుందని చెప్పి మీ అందరికీ ఒకసారి అందరికీ ఒకసారి మనం చేస్తున్నాం. రాబోయే